నమస్తే, welcome to Abhi T V. నేను భాను. బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్కు గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి. అటు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోవడం, ఎంపీ ఎలక్షన్లలో ఒక్క సీటు రాకపోవడం, పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళడం, కాళేశ్వరంపై కేసు, ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇట్లా పలు రకాల సమస్యలతో కేసీఆర్ ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. ఇక మూలిగ నక్కపై తాటికాయ పడ్డట్టు అటు అధికారం కోల్పోయి కేసీఆర్ బాధపడుతుంటే మళ్ళీ ఒక అనారోగ్య సమస్యలు. అంటే అధికారం కోల్పోయినప్పుడే కేసీఆర్ కింద పడి తుంటి వెనుక విరగడం, బెడ్కే పరిమితం కావడం, ఇక కొన్ని రోజులు రెస్టులనే ఉన్నాడు. ఇంకా అటునుంచి ఇక డైరెక్ట్గా ఫామ్ హౌస్లోనే ఉండిపోయిండు. అసెంబ్లీకి రాలే, అటు ప్రజాక్షేత్రంలోకి రాలేదు. ఇక దాదాపు పదిహేను నెలల తర్వాత నిన్న పంతొమ్మిది తారీఖు నాడు బీఆర్ఎస్ భవన్లో బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశం జరిగింది. దానికి కేసీఆర్ హాజరైండు. అంటే దాదాపు ఫామ్ హౌస్ నుంచి పదిహేను నెలల తర్వాత వచ్చాడు. ఇక అక్కడ వచ్చి బీఆర్ఎస్ నేతలపైయే కొంత ఘాటు వ్యాఖ్యలు చేసిండు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూనే బీఆర్ఎస్ నేతలకు దిశానిర్దేశం చేశాడు. ముఖ్యంగా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశాడు. అంటే ఏదైతే ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీట్ రాలేదు కదా, అప్పుడు బీఆర్ఎస్ నేతల్లో కొందరు ఇక పార్టీ పని అయిపోయింది, పార్టీ లేసే పరిస్థితి లేదని తప్పుడు ప్రాపగండా చేసిండ్రు. తప్పుడు ప్రచారం చేయడం వల్ల దాదాపు పది మంది ఎమ్మెల్యేలు నిరాశతో నిస్పృహతో కాంగ్రెస్లోకి పోయిండని కేసీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేసిండు. వాస్తవమే, అప్పుడు చాలామంది బీఆర్ఎస్ నేతలే ఇక పార్టీ పని అయిపోయింది, జీరోకి రావడం ఏంది అని అనడం వల్లనే చాలామంది ఎమ్మెల్యేలు పోయినరు. ఇంకా పోవడానికి కూడా అవకాశం ఉండే కానీ ఆగిపోయినరు. అదేవిధంగా మరొక అంశం కూడా చాలా ఘాటుగా స్పందించిండు కేసీఆర్. అధికారం ఉన్నప్పుడు అధికారాన్ని అను అనుభవించి ఇప్పుడు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదంటున్నాడు. వాస్తవమే కాదు. నిజంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా అధికారాన్ని అనుభవించి ఇప్పుడు అంటిముట్టనట్టుగా ఉంటున్నారంట. మరి ఇది ఎక్కడి పద్ధతి? ప్రజాక్షేత్రంలో పోరాడాలి కదా. అధికారం కోల్పోయిన తర్వాత కూడా పోరాడితేనే అధికారం అనుభవించినందుకు అర్థం ఉంటుంది. అధికారం ఉన్నప్పుడు అనుభవించి ఇప్పుడు పోరాడకపోతే ఎవరికైనా బాధనే ఉంటుంది కదా. ఇక అట్లా పలు రకాల అంశాలపై కేవలం బీఆర్ఎస్ నేతలనే టార్గెట్గా కేసీఆర్ వ్యాఖ్యలు చేసిండు. ఇక హరీష్ రావు కూడా కొత్త బాధ్యతలు అప్పగించిండు. తెలంగాణ వ్యాప్తంగా కమిటీలు వేయాలని, అంటే ఒక రకంగా గ్రామ స్థాయి నుంచి జిల్లాల స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు పార్టీని మళ్ళీ బలోపేతం చేయాలి, ప్రాపగండను నమ్మొద్దు, తప్పుడు ప్రచారం చేయొద్దు, పక్క మనమే వస్తాం మళ్ళీ అధికారంలోకి, బీఆర్ఎస్ను వద్దనుకున్నది ప్రజలు ఎక్కువ ఆశపడి వద్దనుకున్నారు తప్ప ఏదో మనం ఇయ్యలేదని అంటున్నాడు కేసీఆర్. ఇక మొత్తం అయితే అధికారంలోకి వస్తామని కరాఖండిగానే చెప్తున్నాడు కేసీఆర్. ఇక కేసీఆర్ది ఇంకో అంశం తెరపైకి వస్తుంది. కేసీఆర్ అమెరికా పర్యటనకి వెళ్తున్నాడంట. ఎందుకు వెళ్తున్నాడు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇక మనం విశ్లేషణ చేసుకుంటే దాదాపు పదేళ్ల కాలం నుంచి కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. ఇక మొన్న సంవత్సరం కాలం పైగా అధికారం కూడా లేదు. అట్లా పదేళ్ల కాలంలో అధికారంలో ఉన్నప్పుడు బిజీగా ఉన్నాడు. ఇక ఇప్పుడు అనారోగ్య సమస్యలు కొంత బాధ పెట్టి మానసికంగా అట్లా ఇబ్బంది పడ్డాడు. ఇక మానసికంగా బాగా ఇబ్బంది పడ్డాడు కాబట్టి ఇక అమెరికాకు పోయి కొంత రిలాక్స్ అయిదాం, ప్రశాంతంగా గడుపుదామనే పోతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఎట్లా ఈ మనిషి కూడా అక్కడనే చదువుకుంటున్నాడు కాబట్టి ఇక అమెరికా పోయి కొంత రిలాక్స్గా ఈ రాజకీయాలకు కొంత కొన్ని రోజులు దూరంగా, కొంత అనారోగ్య సమస్యల వల్ల మానసికంగా ఇబ్బంది పడ్డాడు కాబట్టి పోయి ప్రశాంతంగా ఈ యొక్క ఈ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఏమవుతుంది, ఎప్పుడు రాజకీయాలు అది ఇది అంటుంటారు. అది ఓను కాంగ్రెస్ నేతలు ఏకంగా ముఖ్యమంత్రి రేపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ కేసీఆర్ రాడా, రావాలి కదా రావాలి కదా అని బీఆర్ఎస్ నేతల కంటే ప్రజల కంటే కాంగ్రెస్ నేతలే ఎక్కువ అడుక్కుంటున్నారు. ఆ బాధ నుంచి తప్పించుకొని కూడా కేసీఆర్ అమెరికా పోతున్నట్లు కనిపిస్తుంది. ఏదేమైనా అటు అసెంబ్లీకి రాకపోతే అదో ఇబ్బంది, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇక మానసికంగా కూడా కొంత ఇబ్బంది పడ్డాడు, అనారోగ్య సమస్యలకు గురి కావడం. ఇక వీటన్నిటికి పరిష్కారం ఏంటంటే అమెరికా పోయి కొంత రిలాక్స్ అవుదామని పోతున్నాడు కేసీఆర్. ఇక కాంగ్రెస్ నేతలు ఏం ఆరోపిస్తున్నారంటే కేసీఆర్ పోతున్నది రిలాక్స్ కోసం కాదు, మనవడి దగ్గరికి కాదు, ఫోన్ ట్యాపింగ్ అంశంలో కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావును కలవనిక పోతున్నాడు అంటున్నాడు. మరి వాస్తవం ఉందో లేదో తెలియదు కానీ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు ఇంతవరకు అమెరికా నుంచి రాలేదు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినప్పుడే అమెరికా చెక్కేసిండు, ఇంతవరకు రాలేదు. మరి కాంగ్రెస్ నేతలేమో ప్రభాకర్ రావును కలవనికి పోతున్నాడు, అక్కడ చర్చలు నడపనికి పోతున్నాడు, మళ్ళీ ఏదో కుట్రలకు తెరలేపుతున్నాడని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఏదేమైనా కేసీఆర్ అయితే అమెరికా పర్యటనకు బయలుదేరబోతున్నాడు త్వరలో. అంటే గతంలోనే వార్తలు వచ్చినాయి, ఇప్పుడు అవి నిజంగా కాకపోతున్నాయి. పాస్పోర్ట్ కార్యాలయానికి కూడా వెళ్ళిండు మన సికింద్రాబాద్లో. ఇక ఖచ్చితంగా కేసీఆర్ కొన్ని నెలలు ఏదైతే ఫామ్ హౌస్కే పరిమితమైండో ఇప్పుడు ఫామ్ హౌస్ టు అమెరికా వెళ్ళిపోతున్నాడు. ఇక ప్రశాంతంగా ఎన్ని నెలలు గడిపోస్తాడో తెలియదు కానీ ఒక ప్రశాంతమైన వాతావరణం కోసం అమెరికా వెళ్తున్నట్లు సమాచారం అయితే ఉంది. సో మరిన్ని పొలిటికల్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి అభి టీవీని.